మీరు మీ కెరీర్లో మామూలుగా ఆర్ఎక్స్ హండ్రెడ్ తర్వాత నాగార్జున గారి సినిమా చేశారు, మన్మథుడు టూ.
అవును. యాహ్! మన్మథుడు రెండు. అవును.
How was మన్మధుడు? మంచి హిట్, దేవిశ్రీ ప్రసాద్ అనుకుంటా మ్యూజిక్ మన్మధుడికి.
అవును.
అండ్ తర్వాత మన్మధుడు టూ టూకి మీరు వచ్చారు.
అవును.
ఆ ఛాలెంజ్ how was it అండి? నేను ఎప్పుడు నేను అనుకుంటుంటాను అది, ఎందుకంటే డిఎస్పి అన్న music director certainly he has his own rank and file.
డెఫినెట్‌లీ. అవును. అవును.
ఇండియాలోని రాక్ స్టార్గా మంచి ట్యూన్స్ ఇస్తాడు, సైన్స్ బేస్డ్ ఉంటాయి, Scientific base.
అవును. అవును. అవును.
మీరేమో మన్మధుడు టూకి వచ్చారు.
Yeah!
How was your challenge at the time?
ఆహ్, నేను యాక్చువల్లీ స్టోరీకి ఎప్పుడైనా ఏ ప్రాజెక్ట్ అయినా కూడా స్టోరీకి నేను ఆ డిఫైన్డ్ బౌండరీస్‌లోనే ఆ స్టోరీ ఎలా అయితే ఒక టార్గెట్ ఆడియన్స్‌కి ఒక డైరెక్టర్ రాసుంటారో, ఆ టార్గెట్ ఆడియన్స్‌కి డైరెక్టర్ ఏం కోరుకుంటున్నారు అన్న పాయింట్‌లో చేయడం ఎప్పుడు ఇష్టపడతా.